స్తోత్రం స్తోత్రము నైనా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన తండ్రి, త్రియేకుడా, ఆది సంభూతుడా, మీ ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఇదిగో నా తండ్రి, రాత్రికాల సమయంలో నీ సన్నిధిలోనికి చేరువచ్చిన నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభువా నా తండ్రి, మేము చేసే మొరను మీరు ఆలకించమని, మా ప్రార్థనను నాయన వినమని వేడుకుంటున్నామయ్యా. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఇదిగో నా తండ్రి, నా ప్రభువా, అయా నాయన, మా నాయన ప్రతి విషయంలో మీరు చాలిన దేవుడుగా సంచరించమని వేడుకుంటున్నానయ్యా. అయా నాయన, మాకు ప్రార్థన నేర్పించండి, ఆత్మతో నింపండి అయా, నీ కృప దయచేయండి. మేము ఎలాగో ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని వేడుకుంటున్నాను దేవా, నీకు వందనాలయ్యా. అయా కృప సత్య సంపూర్ణుడుగా మా మధ్య నిలబడుచున్న దేవుడవు నాయన, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఇదిగో నా తండ్రి, నా ప్రభు, అయా స్తోత్రాలు నాయనా. అయా యవనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. యవన బిడ్డల చుట్టూ మీ కంచి వేసి కాపుదల దయచేయండి నాయన. అయా నాయన ప్రభు, ఫోన్లకి అడిక్ట్ అయిపోతున్న బిడ్డ యవనస్తులందరినీ విడిపించండి దేవానికి స్తోత్రాలు నా ప్రభు. అయా నా దేవానికి స్తోత్రాలు. అయా అపవాది నాయనా, అయా యవనస్తుల మీద పని చేస్తుండగా నాయన వాడిని నాయన గద్దించండి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నారయ్యా. అయా యవన కాలంలో ఉన్న బిడ్డలందరినీ మీరు సంరక్షించమని నాయన, మీరు ఎక్కల చోటున భద్రపరచమని వేడుకుంటున్నానయ్యా. అయా నాయన, అనేకమైనటువంటి దుర్వ్యసనాల నుంచి విడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రభువా నాయన, సోషల్ మీడియాలో నా ప్రభు అనేకమైనటువంటి వ్యర్థమైనవి చూసి నాయన నాయన యువత పాడైపోతుంది నాయన. అలాంటి యువతను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రభువా బిడ్డలందరితో మీరు మాట్లాడండి నాయన, మంచి జ్ఞానమును తెలివిని దయచేయండి నా ప్రభువా. అయా ఉద్యోగాలు లేని బిడ్డలకు నైనా మంచి ఉద్యోగాలు దయచేయండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. అయా ఎంతో ఎంతో పెద్ద చదువులు చదువుకుని కూడా నా ప్రభువా ఉద్యోగాలు లేక నా ప్రభు బిడ్డలు ఎంతో బాధపడుతున్నారయ్యా. అయా అటు బిడ్డలందరికీ నైనా అయా ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు, వారికి చదువుకు తగిన ఉద్యోగాలు మీరు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. అలాగే నాయన తాగుడు బంధకాల నుంచి విడిపించండి నా దేవా. అనేక మంది నైనా తాగుడు అనే వ్యసనానికి నైనా అయా నైనా బలి అయిపోతూ ఉండగా నా తండ్రి, అటు బిడ్డల్ని మీరు నైనా రక్షించండి అయ్యా ప్రభువా. నైనా తాగుడు బంధకాల నుంచి విడిపించండి నా దేవా, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా అయ్యా ఎంతో మంది నాయన తాగుడుకు బానిసలైపోయిన ప్రభువా, అయ్యా నాయన కుటుంబాల్ని పట్టించుకోవట్లేదు ప్రభువా. అయ్యా నేను అట్టి బిడ్డలందరినీ మీరు నైనా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తాగుడు బంధకాల నుంచి విడుదల దయచేసి నాయన మీకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. అలాగే నా తండ్రి నా ప్రభువా, అనేకమైనటువంటి అనేకమైనటువంటి వ్యసనాల నుంచి నైనా అయ్యా నీ బిడ్డలందరినీ కూడా నాయన విడిపించండి అయ్యా. వ్యభిచార పాపాల నుంచి విడిపించండి అయ్యా నా తండ్రి ప్రభువా, నీకు వందనాలు నైనా. అయ్యా స్త్రీలకు కూడా మంచి బుద్ధి జ్ఞానమును దయచేయండి ప్రభు. పురుషులకు కూడా మంచి బుద్ధి జ్ఞానము దయచేయండి నా ప్రభు. అయా నీకు వందనాలు స్తుతులు నైనా. అయా పాపాల నుంచి విడిపించండి నా తండ్రి. అది వ్యర్థమైనది నైనా, ఎందుకు పనికిరాని పని ప్రభు. అయా మీరే విడిపించగలిగిన దేవుడు నైనా, సహాయము చేయండి నైనా. అయా బిడ్డలు మీ చేతికి అప్పగించుకుంటున్నాను ప్రభు, సహాయము చేయండి నైనా. నిజంగానైనా మీడియాలోనైనా వార్తల్లో చూస్తుంటే నా ప్రభు ఎంతో భయముగా బాధగా ఉంటుంది నా ప్రభు. అయా నాయన కాముకత్వం వ్యామోహంలో పడిపోయినైనా భర్తల్ని చంపేస్తున్నారు ప్రభు స్త్రీలు నా ప్రభు. అటు స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. మీరు అన్నారు కదా ప్రభు, మీ పురుషులకు లోబడి బ్రతకమని మీరు సెలవిచ్చారు కదా నా ప్రభు. అలాగ ప్రతి ఒక్క స్త్రీ కూడా నాయన ప్రభు తన పురుషునికి, సొంత పురుషునికి లోబడే కృప దయచేయండి, అటు సహాయము దయచేయండి. అలాగేనైనా పురుషులకు కూడా మీరు సెలవిచ్చారు కదా ప్రభు. అయ్యా నీ సొంత శరీరం వలె నీ భార్యను ప్రేమించమని సెలవిచ్చారు కదా ప్రభు. అయ్యా నైనా తన పురుషుడు కూడా తన భార్యను అలాగును ప్రేమించేలాగా, అయా భార్య బలహీనమైన ఘట్టమని ఎరిగినైనా అన్ని వేళలా ప్రేమించే కృపను దయచేయండి నాయనా. అయా ఇరువురిలోనైనా మంచి సఖ్యత సంబంధము కలుగు చేయండి నాయనా. అయా నా ప్రభువా, అపవాది తిరుగులాడుచునైనా ఇలాంటి అనేకమైన వ్యర్థమైన బాణాలు వేస్తున్నాడు నాయనా. అటు వాడిని మీరు అడ్డగించండి నా ప్రభువా నాయనా. మా కోసము నీవు నాయన ప్రాణమే పెట్టావు కదా ప్రభువా. అయా మా కోసం ఇలా ప్రాణం పెట్టేది ఎవరు నా ప్రభువా? నీవు తప్పనైనా. స్తోత్రములు నా ప్రభువా. అయా మా దే మా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. అయా దేవానికి స్తోత్రాలు. అనేక మంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు నాయనా, వారికి సహాయం చేయండి నా ప్రభువా. అయా నా ప్రభువా, లోన్లు తీసుకుని కట్టలేక, అప్పులు చేసి కట్టలేక, అయా అంత రాబడలేక, అయా చిరు వ్యాపారుల నుంచి నాయన పెద్ద బిజినెస్ మ్యాన్ల వరకు కూడా నా ప్రభు ఎంతో మంది ఎవరికి తగ్గ బాధలు వారు పడుతుండగా నా తండ్రి వారందరినీ మీరు కరుణించండి అయ్యా, సహాయము చేయండి ప్రభువా. అయా అప్పుల బంధకాల్లో నుంచి విడుదల దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలయ్యా. అయా మీ కృపను దయచేయండి అయ్యా. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా. పరిశుద్ధుడైన దేవా, త్రియేకుడైన తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములు అడుగుచున్నామయ్యా. అలాగే నా తండ్రి చిన్న పిల్లల నుంచి వృద్ధాప్యం వరకు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక వ్యాధి నా ప్రభువా. కన్ను నొప్పో, పంటి నొప్పో, ఒంటి నొప్పో, కిడ్నీల సమస్య, గుండె సమస్య, అనారోగ్య సమస్యలు నాయనా అయా అనేకమైనటువంటి వ్యాధుల నుంచి స్వస్థపరచండి అయ్యా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ గాయపడిన హస్తంతో తాకండి అయా. శిరస్సు నుంచి చిరుపాదం వరకు తాకి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి అయ్యా.
అయా నాయనా వేలకు వేలు లక్షలకు లక్షలు హాస్పిటల్స్ పెట్టలేక నా ప్రభువా ఎంతో వేదన పడుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా ఎలా అయినా బ్రతికించుకోవాలని ఆశపడే బిడ్డలు ఉన్నారయ్యా. వారికి మీరు సహాయము దయచేయండి అయ్యా. బిడ్డల్ని స్వస్థపరచండి అయ్యా. మీ కృపలో నడిపించండి అయ్యా. ఎన్ని డబ్బులు పెట్టినా కూడా ప్రాణాన్ని దక్కించుకోలేని బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా వారిని కూడా మీరు రక్షించండి, సహాయము దయచేయండి అయ్యా. కరెంటు షాకుల ద్వారా, యాక్సిడెంట్స్ ద్వారా, ఆత్మహత్యల ద్వారా, అయా హత్యల ద్వారా ఎన్నో కుటుంబాలు వారి ఆసరాన్ని కోల్పోతున్నారయ్యా. వారి జీవాన్ని కోల్పోతున్నారయ్యా. వారి ప్రాణాన్ని కోల్పోతున్నారయ్యా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి బాబు. అయ్యా వారి ప్రాణాలను మీరు రక్షించండి అయ్యా, సహాయం దయచేయండి అయ్యా. అయ్యా తల్లిదండ్రుల నుంచి యవ్వనస్తులు దూరం అయితే ఆ బిడ్డలు నైనా అంత వయసు దాకా పెంచుకొని తల్లిదండ్రులు ఎలా భరిస్తారయ్యా? అలాగే నా తండ్రి వారికి తల్లిదండ్రులు ఇష్టమైన బిడ్డలకి ఆ వాళ్ళు దూరం అయితే వాళ్ళు ఎలా భరిస్తారయ్యా? అయ్యా ఆయుష్ కాలం వరకు బ్రతికించండి అయ్యా. ఎవరైనా ఎప్పటికైనా సరే నీ దగ్గరికి రావాల్సిందే కదా ప్రభువా. అప్పటి వరకు నైనా ఈ నైనా అననుకూలమైన మరణాల నుంచి విడిపించండి, తప్పించండి, రక్షించండి. నా దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. అయ్యా స్వస్థపరచండి నా ప్రభువా. అయా ద్వేషము, అసూయ, కక్షలు, కార్పణ్యాలు అన్నీ తీసివేయండి నా ప్రభువా. అయా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. అయ్యా మా రాజువు, మా రక్షకుడవు నాయన, నీవు తప్ప మాకు ఎవ్వరు సహాయము చేయలేరు ప్రభువా. అలాగే నాయన మానసిక వ్యాధితో ఎంతో మంది బాధపడుతూ ఉండగా అయ్యా ఇంట్లో సమాధానము లేక భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త, కుటుంబాల్లో సమాధానము సఖ్యత లేక గొడవలతో నైనా తల్లిదండ్రుల మాటని వినని పిల్లలు అయ్యా నైనా అందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నా దేశంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారందరినీ ఆదరించండి, వారికి సంతోషాన్ని దయచేయండి అయ్యా, సమాధానము దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుని బ్రతిమలాడుకుని పొందుకుని నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనందరికీ తోడైయుండును గాక.